ఉన్నటువంటి సరిగొమ్ముల మొగిలి చిట్యాల జీపీలో విధులు నిర్వహిస్తున్న తరుణంలో ఆయన సొంత పని మీద పరకాలకు వెళ్తున్నటువంటి క్రమంలో తిరుమలాపూర్ దగ్గరికి వచ్చేసరికి గుంటూరుపల్లికి చెందినటువంటి కొండన్న అనేటువంటి ఒక వ్యక్తి అకస్మాత్తుగా ఈయన ఎడమవైపు ప్రయాణిస్తున్నటువంటి క్రమంలో ఆయన సడన్గా రావడం వల్ల అక్కడ వెంటనే ఆయన పడిపోవడం జరిగింది. పడిపోయిన వెంటనే ఆయన తలకు గాయాలై చెవిలో నుంచి ముక్కులో నుంచి తీవ్రమైనటువంటి రక్తస్రావం జరగడం జరిగింది. కానీ ఆ ప్రమాదానికి కారకుడైనటువంటి ఏ వ్యక్తి అయితే ఉన్నాడో ఆయన కనీసము ఆ రోడ్డుపై పడి ఉన్నటువంటి ఆ వ్యక్తిని పరామర్శించి కనీసం 108కు కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే మనం మానవ సమాజంలో ఉన్నాము, మానవత్వం మర్చిపోయి ఆయన టక్కన అక్కడ ఆ పడిపోయినటువంటి వ్యక్తిని కూడా పట్టించుకోకుండా అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. మరి అదే గ్రామానికి చెందినటువంటి గ్రామస్తులు గుర్తించి మొగిలయ్యను హాస్పిటల్కు తరలించడం జరిగింది. చిట్యాల హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత సీరియస్గా ప్రమాదం ఎక్కువ ఉన్నది అని చెప్పి డాక్టర్ చెప్పిన తర్వాత అక్కడ నుంచి ఎన్ఎస్ఆర్ హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. మరి ఈ సంఘటన జరిగి దరిదాపు 3-4 రోజులు గడుస్తూ ఉన్నది. ఇప్పటికి కూడా కనీసం ఆయన కానీ ఆయన తరపున పెద్ద మనుషులు కానీ ఎవరు రాలేదు. ఆ ప్రమాదంలో ఎవరైతే ఉన్నారో ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి బ్రెయిన్ ఇంజూర్ కావడం జరిగింది, తీవ్రమైన రక్తస్రావం, ఇప్పటికి కూడా బెడ్ పైన పడుకోవడం ఉండడు. మరి అట్లాంటి పరిస్థితిలో కనీసం మానవత్వం మర్చిపోయి ఆ వ్యక్తిని పరామర్శించడం కానీ, కనీసం ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కానీ, కుటుంబాన్ని కలిసే ప్రయత్నం చేయలేదు. మరి గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలతోని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సమాలోచన చేయడం జరిగింది, చర్చలు చేయడం జరిగింది. కానీ దాంట్లో కూడా ఆయన మొండి వైఖరిగా ప్రదర్శిస్తూ మరి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి ఆ విధంగా దుర్భాషలాడుతూ వాళ్ళను మీకు ఇదే పనా అని చెప్పి కులం పేరుతో కూడా మాట్లాడడం జరిగింది. మరి దాన్ని నేపథ్యంగా చూసుకొని మేము ఆ బాధ్య కుటుంబానికి అండగా ఉండడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. మా డిమాండ్స్ ఏం లేదు. ఏదైతే ప్రమాదానికి గురైండో ఆయనకు కనీసం ప్రమాదానికి సంబంధించినటువంటి ఏదైతే హాస్పిటలైజేషన్ ఖర్చులు ఉన్నాయో ఆ ఖర్చులను చెల్లించాలని చెప్పి పెద్దలు కూడా తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానాన్ని కూడా విస్మరించి పెద్దల యొక్క ఆలోచన నిర్ణయాన్ని కూడా ధిక్కరించడం జరిగింది. మేము ఏమంటున్నామంటే నిజంగానే ఆయన కోటీశ్వరుడు కాదు, రోజు పని చేసుకుంటే డొక్కాడితే కానీ రెక్కాడని పరిస్థితి. అట్లాంటి వ్యక్తి ప్రమాదంలో ఉన్నప్పుడు కనీసం మానవత్వం లేకుండా వివరించడం చాలా దుర్మార్గమైన చర్య. మరి ప్రపంచంలో మన దేశంలో చూస్తున్నాం ఎన్నో చోట్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదాలకు కారకులైన వాళ్ళు కనీసం పరామర్శించి వాళ్ళను మంచి చెడులు చూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాంటి పట్టింపులు లేని ఈ కొండన్న మరియు ఆయన కొడుకు ప్రసాదు వీళ్ళ మొండి వైఖరికి నిరసనగా వాళ్ళ ఇంటి ముందు వచ్చి న్యాయపరంగా మాకు న్యాయం అందించాలి ఆ బాధిత కుటుంబానికి, కానీ న్యాయపరంగానే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా న్యాయబద్ధంగా నిరసనకు తిరగడం జరిగింది. కావున వెంటనే ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కావచ్చు, ఎవరైతే గ్రామస్తులు ఉన్నారో మీరు అందరూ చూస్తూ ఉన్నారు, జరిగిన విషయం తెలుసుకోండి. దాంట్లో ఏదైతే జరిగిందో ఆ విషయం పట్ల మనం మానవ దృక్పథంతో అందరం కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ యొక్క సరిగొమ్మల మొగిలయ్య కుటుంబానికి ఆయన ఇప్పుడు బెడ్ పైన ఉన్నాడు. బ్రెయిన్ వాడి శరీరంలో ఎక్కడ ఏం జరిగినా ఏ అవయవానికి జరిగినా రికవర్ అవుతుంది, కానీ బ్రెయిన్ అనేది చాలా కష్టం. మనం చూస్తూ ఉన్నాం ఆయనకు ఇప్పటికీ పెరాలసిస్ కూడా వచ్చే ఛాన్స్ ఉన్నాయి. కార్డియాటిక్ ఏదైతే గుండె సంబంధం కూడా ప్రాబ్లం జరుగుతూ ఉన్నది. మరి ఆయన మరణిస్తే కనుక ఈ మరణానికి కారణమైన వ్యక్తి ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని మేము బాధిత కుటుంబాల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయినటువంటి చిట్యాల గ్రామ పంచాయతీలో పనిచేస్తాడు. ఆయన గత 3 రోజుల కింద యాక్సిడెంట్ జరగడం జరిగింది. సో కావున ఏంటంటే యాక్సిడెంట్ అయిన తర్వాత అక్కడ యాక్సిడెంట్ కారణమైన వ్యక్తి ఆయనను వదిలేసి పోవడం, ఆయనను కనీసం పట్టించుకొని ఆయన ఎట్లున్నాడు, ఆయన స్థితి ఏంది, కనీసం అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్ కన్నా తీసుకుపోదాం, లేకపోతే మనం మానవత్వంగా మనం పనిచేయాలనే అటువంటిది లేదు. ఆయనను వదిలేసి పోయిండు. పోతే దారిలో వచ్చే వాళ్ళు చూసి ఆయనను అరే ఎట్లా పడిపోయిండు మన మొగిలి కదా అని చెప్పేసి ఆయనను తీసుకొని చిట్యాల హాస్పిటల్ రావడం జరిగింది. జరిగిన తర్వాత ప్రాబ్లం సీరియస్ ఉండడం వల్ల చిట్యాల హాస్పిటల్ వాళ్ళు పెద్ద హాస్పిటల్కు రాశారు. మనకు దారిలో ఎన్ఎస్ఆర్ హాస్పిటల్ ఉన్నది కాబట్టి ఎన్ఎస్ఆర్లో మనం జాయిన్ చేసినాం. ఆయనకు బ్రెయిన్ అంటే సివియర్ ప్రాబ్లం కాబట్టి ఫస్ట్ మనకు మనిషి ముఖ్యం కాబట్టి మనం బ్రెయిన్కు సంబంధించింది కాబట్టి మనం ట్రీట్మెంట్, మనం మెరుగైన ట్రీట్మెంట్ కావాల్సింది ఉన్నది కాబట్టి మనం ఎన్ఎస్ఆర్లో జాయిన్ చేసినాం. ట్రీట్మెంట్ ఇప్పుడు పొందుతుండు. ఇంకా పరిస్థితి మాత్రం సివియర్గానే ఉన్నది.
కంటిన్యూ చేసి.
ఆయనకు న్యాయం జరగడం కోసం మేము వాళ్ళను అప్రోచ్ అయినాం. వాళ్ళు పెద్ద మనుషులు కూడా వచ్చిర్రు, సర్పంచ్ ఉప సర్పంచ్ వాళ్ళు కూడా వచ్చిర్రు. అయినా కూడా పెద్ద మనుషుల మాట కూడా వినకపోవడం వల్ల మేము ఇక్కడికి రావడం జరిగింది. మా మొగిలి సరిగొమ్ముల మొగిలికి న్యాయం జరగాలి. న్యాయం జరగడం కోసం మేము వచ్చినాం. మాకేం డిమాండ్స్ లేవు. మాకు మా మామయ్య ఇంటికి మంచిగా రావాలి ఒక్కటి. ఆయనకు హాస్పిటల్ ఖర్చు ఎంత ఉన్నదో మీరే సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ వాళ్ళ పెద్ద మనుషులను తీసుకొచ్చుకున్న వాళ్ళనే తీసుకుపోయి ఎన్నిసార్లు కనుక్కోండి, ఎంత బిల్ అయిందో మీరే కట్టండి, మాకు రూపాయి అదనంగా వద్దు, ఆయనను మీరే తీసుకురావాలని చెప్పి ఒక్క డిమాండ్ అయితే చేసినాం. మేము కోరింది అది.